మిత్రులందరికీ నమస్కారం. మన ఛానల్ Pillala Kathalu in Telugu స్వాగతం. మీ ఆదరణకు మరియు తోడ్పాటుకి ధన్యవాదములు. మీ అభిప్రాయాలను మరియు సలహాలను దయచేసి కామెంట్స్ రూపంలో అందించగలరని మా మనవి. ఇప్పుడు మనం మరొక మంచి నీతి కలిగిన ఒక కథను బేతాళ కథల నుండి చెప్పుకుందాం. ఈ కథ పేరు తెచ్చి పెట్టుకున్న శాపం. ఈ కథను 1960 నుండి 1969 మధ్యలో ప్రచురించడమైనది. ఈ కథ నచ్చినట్లయితే దయచేసి ఎప్పటిలాగే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడే ప్రయాస చూడగా శాపగ్రస్తుడివిగా అనిపిస్తున్నది. అయితే నీవు మామూలు శాపగ్రస్తులలా కాకుండా మత్స్యరాజు కుమార్తె అయిన ముక్తామయిలాగా శాపాన్ని తెచ్చిపెట్టుకున్నవాడిలాగా కనిపిస్తున్నావు. శ్రమ తెలియకుండా ఉండగలనందుకు నీకు ఆ రాకుమారి ముక్తామయి వృత్తాంతం చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. మత్స్యలోకపు రాజకూతురు ముక్తామయి. ఆమె సాటిలేని సౌందర్యవతి. ముక్తామయి అపురూప సౌందర్యానికి ముగ్ధుడై ఫణీముఖుడు అనే ఒక నాగజాతి యువకుడు ముక్తామయిని పెళ్లాడగోరాడు. అయితే ఫణీముఖుడు బొత్తిగా వికారమైన రూపం కలవాడు. అందుచేత ముక్తామయి అతన్ని చూడటానికే అసహ్యపడింది. ఈ విషయం తెలిసిన ముక్తామయి తల్లిదండ్రులు ఫణీముఖుడితో, మా పిల్ల నిన్ను చేసుకోవటం అసంభవం, లేనిపోని ఆశలు మానుకో అని చెప్పారు. కాని ఫణీముఖుడి కోరిక తగ్గకపోగా మరింత ఎక్కువయింది. అతను ముక్తామయిని అపహరించుకుపోవటానికి కూడా ప్రయత్నం చేశాడు. ఈ ప్రయత్నం కొనసాగకపోగా బయటపడి జలచరాలన్నింటికీ తెలిసిపోయింది. ఆ తరువాత ఫణీముఖుడికి మత్స్యలోక ప్రాణులు శాంతి లేకుండా చేశాయి.
ఆ బాధపడలేక ఫణీముఖుడు చంపా సరోవరం ద్వారా భూమిపైకి వచ్చి చేరి ఆ సరోవరం పక్కనే ఉన్న ఒక పుట్టలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఫణీముఖుడు మత్స్యలోకాన్ని విడిచి వెళ్ళాక ముక్తామయికి మనసు కుదటపడింది. పాపం, అప్పటిదాకా ముక్తామయి ప్రాణాలను అరచేతిలో పట్టుకొని ఫణీముఖుడు ఎటునుండి వచ్చి తనను అపహరించుకుపోతాడో అని భయపడుతూ ఉండింది. ఇప్పుడు తను స్వేచ్ఛగా తిరగసాగింది. ఇలా సంచరిస్తూ ఒకనాడామె చంప సరోవర మార్గం గుండా భూలోకంలోని చంప అరణ్యాన్ని చేరుకున్నది. ముక్తామయి ఇదివరకు ఎప్పుడూ కూడా ఆ భూలోకాన్ని చూసి ఉండలేదు. అందుచేత చంప అరణ్య దృశ్యాలు ఆమెకు అతి విచిత్రంగానూ వింత సౌందర్యంతోనూ కనిపించాయి. ముక్తామయి ఈ వింతలను చూడటంలో నిమగ్నురాలై ఉండగా పుట్టలో ఉన్న ఫణీముఖుడు ఆమెను సమీపించి, నాకోసం వచ్చావా, రా, నన్ను పెళ్లాడి ఇక్కడే ఉండిపో అన్నాడు. ఫణీముఖుణ్ణి చూడగానే ముక్తామయి కెవ్వున అరచి చంప సరోవరంలోకి దూక ప్రయత్నించింది. కాని ఫణీముఖుడు ఆమెను సరోవరాన్ని సమీపించనీయలేదు. ముక్తామయి ఒక వంక భయంతో వణికిపోతూ ఫణీముఖుడికి చిక్కకుండా పరిగెత్తుతూ ఆర్తనాదాలు చెయ్యసాగింది. ఆ కేకలను ఆ దేశపు యువరాజు జగంధరుడనేవాడు విన్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చి అతిలోక సుందరి అయిన ముక్తామయిని, ఆమెను వెంటాడుతున్న ఫణీముఖుణ్ణి చూశాడు. అతను ఆ ప్రాంతానికి వేట కోసం వచ్చి వన్యమృగాలకు బదులుగా ఈ ఇద్దరినీ చూశాడు. ముక్తామయి జగంధరుడు వైపు పరిగెత్తుకుంటూ వచ్చి, ఈ దుర్మార్గుడు నన్ను వెంటపడి తరుముతున్నాడు, వీణ్ణి చంపి నన్ను కాపాడండి అన్నది. అతి సాహసి అయిన జగంధరుడు కత్తి దూసి ఫణీముఖడిపై కలియబడి అతని తలపై బలంగా ఒక్క దెబ్బ కొట్టాడు. ఈ అవకాశం చూసుకుని ముక్తామయి సరోవరంలోకి దూకి తలపైకి పెట్టి జరిగిందంతా చూస్తున్నది.
జగంధరుడు కొట్టిన దెబ్బకు ప్రాణాలు వదులుతూ ఫణీముఖుడు ఇలా అన్నాడు: నాకు భార్యవు కావటానికి నిరాకరించినది చాలక పని పెట్టుకొని నేనున్న చోటికి వచ్చి నన్ను రెచ్చగొట్టి ఈ రాజకుమారుడి చేత నన్ను చంపించావు గనుక ఇతని కారణంగా నువ్వీ లోకంలో అడుగుపెట్టిన మరుక్షణం శిల అయిపోదువుగాక అని ముక్తామయిని శపించి చచ్చిపోయాడు. ఈ మాటలను వింటూనే ముక్తామయి సరోవరంలోకి మునిగి తిన్నగా తన లోకానికి వెళ్ళిపోయింది. ఈ శాపం గురించి జరిగిన సంఘటన జగంధరుడు గమనించలేదు. అతను ఫణీముఖుణ్ణి కొట్టిన మరుక్షణం అతనున్న చోటికి అతని పరివారం వాళ్ళు వచ్చారు. జగంధరుడి కత్తికున్న రక్తం చూసి అతని పరివారం అతను గాయపడ్డాడేమోనని భయపడ్డారు. భటులారా, నాకేమీ గాయం తగలలేదు. నా చేత దెబ్బతిన్న నాగయువకుడు ఏమయ్యాడో చూడాలి ముందు అన్నాడతను. పాపం ఫణీముఖుడు అప్పటికే ప్రాణాలు వదిలాడు. ఈ సంగతి గమనించాక జగంధరుడు తాను కాపాడిన సుందరి కోసం చుట్టూ కలియజూశాడు. ఆమె ఎక్కడా కనిపించలేదు. అతను సరోవరాన్ని సమీపించి అందులోకి చూసేసరికి లోపలికి దిగిపోతున్న ముక్తామయి మెరుపులాగా క్షణంపాటు కనిపించి అదృశ్యమయ్యింది. రాజకుమారుడు జగంధరుడు దేనికోసం వెతుకుతున్నాడో తన పరివారంకు అర్థం కాలేదు. వారిలో ఎవరూ ముక్తామయిని చూడలేదు. ముక్తామయి గురించి జగంధరుడు తన పరివారంకు చెప్పదలుచుకోలేదు. అందుచేత తన పరివారం వెంట అక్కడ నుండి వెళ్ళవలసి వచ్చింది. జగంధరుడైతే ఇంటికి వెళ్ళాడేగాని తన మనస్సంతా ఆ చంపా సరస్సు వద్దనే ఉన్నది. అతను ఆ ముక్తామయి సౌందర్యానికి పరవశుడై మర్చిపోలేకపోయాడు. 2-3 రోజులతనికి 2-3 యుగాలుగా గడిచాయి. ఆమెను చూడకపోతే అతని ప్రాణాలు నిలిచేటట్టు లేవు. అందుచేత అతను ఒకనాడు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా బయలుదేరాడు. అలా బయలుదేరి చంపారణ్యానికి వెళ్ళాడు. చంపా సరోవరం దగ్గర చాలాసేపు తారట్లాడి నీటిలో నుంచి ముక్తామయి పైకి వస్తుందేమోనని ఎదురుచూశాడు. తలవని తలంపుగా అతనికి సరోవర తీరాన ఒక మణి దొరికింది. అది ఫణిముఖుడి తల నుండి రాలిపడిన మణి. జగంధరుడు ఆ మణిని తీసుకోగానే అతనికి జలభయం ఏమాత్రం కూడా లేకుండా పోయింది. అతను ఒక్కసారిగా చంప సరోవరంలోకి దూకాడు. అతనికి నీరు దారి ఇస్తున్నట్టనిపించింది. ఏమాత్రమూ బాధగాని శ్రమగాని లేకుండా అతను మత్స్యలోకాన్ని చేరుకున్నాడు. ఈలోపుగా ముక్తామయికి కూడా జగంధరుడికి కలిగిన స్థితే కలిగింది. ఆమె తనను కాపాడిన జగంధరుణ్ణి ఆ క్షణం నుంచి ప్రేమించింది. ఫణీముఖుడు శపించకపోతే ఆమె తన తల్లిదండ్రులను తన లోకాన్ని విడిచిపెట్టి జగంధరుడి వెంట వెళ్ళి ఉండి అతనికి భార్య అయ్యేదే. కాని ఇప్పుడు ఆమెకు తన ప్రియుణ్ణి చూసే మార్గం ఏదీ లేదు. తాను భూమి మీద అడుగుపెట్టడానికి వీలులేదు. జగంధరుడు తన లోకానికి రాలేడు. అందుచేత ఆమె ఎవరితోనూ ఏమీ చెప్పకుండా తన భగ్న ప్రేమను తన హృదయంలోనే దాచుకొని బాధపడసాగింది. ఈ స్థితిలో ఉన్న ముక్తామయికి ఎవరో మానవుడు తమ లోకానికి వచ్చినట్టు తెలిసింది. ఆమె పరిగెత్తుకుంటూ వెళ్ళి జగంధరుణ్ణి చూసి తన నోములన్నీ పండినట్టుగా సంతోషించి అతనికి స్వాగతం చెప్పి తమ ఇంటికి తీసుకువచ్చింది. వారిరువురూ తమ ప్రేమను ఒకరికొకరు వ్యక్తం చేసుకున్న మీదట ముక్తామయి తల్లిదండ్రులు వారి వివాహానికి సంతోషంగా ఒప్పుకున్నారు. అతని వెంట తన కుమార్తె భూలోకానికి వెళ్ళటానికి కూడా వారు సమ్మతించారు. కాని ముక్తామయి తాను భూలోకానికి ఏ పరిస్థితిలోనూ వెళ్ళనని స్పష్టంగా చెప్పేసింది. దేవి, నీకన్నా ప్రియమైనది నాకు భూలోకంలో ఏమీ లేదు. నేనిక్కడే ఉండిపోతాను నీతో అన్నాడు జగంధరుడు. ఈ మాటకు ముక్తామయి తల్లిదండ్రులు మరింత సంతోషించారు. ఆ విధంగా జగంధరుడు మత్స్యలోకంలో 5 సంవత్సరాల పాటు అనుభవించాల్సిన సుఖాలన్నీ అనుభవించాడు. అతనికి సంతానంగా ఒక కొడుకు, ఒక కూతురు ఇరువురు జన్మించారు. కొంతకాలానికి జగంధరుడికి తన దేశం వెళ్ళి తన వాళ్ళు ఎలా ఉన్నారో చూడాలన్న కోరిక కలిగింది. అతను తన భార్యతో చెప్పి మణి సహాయంతో చంపా సరస్సు మార్గాన భూలోకానికి చేరుకొని ఇంటికి వచ్చేశాడు.
అప్పటికి అతని ఇంటి వద్ద క్లిష్ట పరిస్థితి ఏర్పడి ఉన్నది. జగంధరుడు కనిపించకుండా పోయాక అతని కోసం ఎంతగానో వెతికారు. అతను ఎటు వెళ్ళినది, ఏమైనది చెప్పేవారు ఒక్కరు కూడా లేకపోయారు. అది మొదలు జగంధరుడి తండ్రికి తీరని మనోవ్యాధి ఏర్పడి కాలక్రమాన ఆయన మంచం పట్టాడు. ఎంతమంది వైద్యులు ఎన్ని చికిత్సలు చేసినా ఆయన వ్యాధి తిరుగుముఖం కాలేదు. ఆయన సంగతి ఇవాలో రేపో అన్నట్టయింది. ఆయన పోతే సింహాసనానికి వారసుడు కూడా లేడు. అటువంటి స్థితిలో జగంధరుడు తిరిగి వచ్చాడు. కొడుకును చూడగానే రాజుగారికి కొత్త ప్రాణం వచ్చినట్టయింది. జగంధరుడి కథ అంతా విన్నాక రాజు అయ్యిందేదో అయ్యిందని జగంధరుడు తగిన మానవ స్త్రీని పెళ్లాడి రాజ్యాభిషేకం చేసుకుని రాజ్యపాలన సాగిస్తే ముసలితనంలో తనకు మనశ్శాంతి ఉంటుందని అన్నాడు. అందులకు జగంధరుడు తన తండ్రికి, ఈ జన్మకు ముక్తామయి ఒక్కతే నా భార్య, నేనింకొకరిని వివాహమాడదలుచుకోలేదు అని చెప్పాడు. అయితే ఆమెనే తీసుకువచ్చి సుఖంగా రాజ్యం చేసుకో అన్నాడు పెద్దరాజు. భూలోకానికి రావటం తనకిష్టం లేదని ముక్తామయి ఏనాడో చెప్పింది. అయినా పరిస్థితులను బట్టి ఆమె తన అభిప్రాయం మార్చుకుంటుందని జగంధరుడు నమ్మాడు. అతను మత్స్యలోకానికి తిరిగివచ్చి తన భార్యకు సంగతంతా చెప్పి తన వెంట రమ్మని ఆమెను ప్రార్థించాడు. ముక్తామయి అంతా విని, పోనీ మీ తండ్రిగారు కోరినట్టు మీరు మరొక రాజకుమార్తెను పెళ్లాడి ఆమెతో కాపురం చేస్తూ రాజ్యం చూసుకోండి అన్నది. దేవి, అది నాకు సాధ్యం కాని పని. నేను నిన్ను తప్ప మరొక స్త్రీని ప్రేమించలేను, పెళ్లాడలేను. భూలోకంలో అడుగుపెట్టనని నీకెందుకు పట్టుదల అని అడిగాడు జగంధరుడు. ముక్తామయి తల్లిదండ్రులు కూడా అతని మాటనే బలపరిచారు. సరే పదండి అని ముక్తామయి జగంధరుడి వెంట భూలోకానికి బయలుదేరింది. ఆమె చంపా సరస్సు నుంచి ఒడ్డున కాలు పెడుతూనే ఫణీముఖుడి శాపం తగిలి శిలగా మారిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. ముక్తామయి తెలిసి తెలిసి శాపానికి తనను తాను ఎందుకు గురి చేసుకున్నది? తన శాపం గురించి మాట మాత్రం చెబితే జగంధరుడు తనకీ దుస్థితి కలగనివ్వడు కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, ముక్తామయి ప్రవర్తనకు రెండు కారణాలున్నాయి. ఆమె జగంధరుడి ప్రేమను అతి పవిత్రంగా భావించింది. అతను మరొక స్త్రీని పెళ్లాడటానికి నిరాకరించటాన్ని బట్టే ఆ ప్రేమ ఎంతటితో రుజువయ్యింది. అలాంటప్పుడు ఆమె తన శాపం గురించి చెప్పిన పక్షంలో జగంధరుడు తన రాజ్యాన్ని, కర్తవ్యాన్ని విడిచి మత్స్యలోకంలోనే ఉండిపోతాడు. కాని అందువల్ల అతని ప్రేమ కొంత దెబ్బతింటుంది. ప్రేమ కోసం తన కర్తవ్యాన్ని తోసిపుచ్చానన్న భావం అతని తప్పక బాధిస్తుంది. అతను తన ధర్మం నెరవేర్చటానికి ఆ ప్రేమ అడ్డం రాకుండా చూడాలంటే తాను శాపానికి గురికావటం కన్నా మరొక మార్గం లేదు. ఇది ఒక కారణమైతే, మరొక కారణమేమంటే ముక్తామయి 5 ఏళ్లపాటు తన భర్త ప్రేమను చవిచూచింది. దాని ఫలితంగా ఇద్దరు పిల్లలను కూడా కన్నది. ఇంకా 1000 ఏళ్లు జగంధరుడితో కాపురం చేసినా ఆమెకు కొత్తగా పొందే అనుభూతి ఏమీ ఉండదు. అందుచేత కూడా ఆమె శాపగ్రస్తురాలు కావటానికి సిద్ధపడింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ మిత్రులకు షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క అమూల్యమైన సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో దయచేసి తెలపగలరని మా మనవి. ధన్యవాదములు. జై హింద్.